ప్రైజ్ ద లాడ్ దేవునికి స్తోత్రాలు నేను పస్ రత్న మైత్ర ఫ్రమ్ ప్రైజ్ గాడ్ మినిస్ట్రీ ఈ రోజున ఏ మన కోసం ఏం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము యోహాన్స్ వార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలను జాన్ చాప్టర్ ఫోర్ వర్స్ ట్వంటీ ఫోర్ గాడ్ ఈజ్ స్పిరిట్ అండ్ దోస్ హూ వర్షిప్ హిమ్ మస్ట్ వర్షిప్ ఇన్ స్పిరిట్ అండ్ ట్రూత్ దేవునికి స్తోత్రాలు వర్షిప్ హిమ్ ఆనర్ హిమ్ ఫియర్ హిమ్ ఒబే హిమ్ సరెండర్ యువర్ లైఫ్ టు హిమ్ దేవుణ్ణి మనం ఆరాధించే వారిగా మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకొని నమ్మకం కలిగిన వారిగా దేవుని బిడ్డలుగా దేవుని రాజ్య వారసులుగా దేవునిని పోలి తండ్రిని పోలి నడుచుకునే వారిగా మనల్ని ఉండడానికి దేవాది దేవుడు ఆయన మన కోసం మరణించి ఆయన రక్షణనిచ్చి ఆ యొక్క దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి స్థుతించాలి ఇంత గొప్ప కార్యాలు మన జీవితంలో చేసిన దేవుడు ఎంతో గౌరవానికి ఆయన పాత్రుడైన దేవుడు వారిని పూజనీయులైన దేవుడిని ఏ విధంగా ఆరాధించాలని చెప్తున్నారు మనం చూడండి దేవుడు అనగానే ఇంతకుముందు కూడా నేను మాట్లాడాను మనం ఒక రూపాన్ని మనం తీసుకొని వస్తాము దేవుడు ఎలాంటి రూపంలో కూడా స్థుతింపబడకూడదు ఎందుకంటే అదే దేవాది దేవుడు చెప్పింది ఆయన ఆత్మస్వరూపి ఒక రూపం లేదు ఎందుకంటే ఈ భూ ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు కూడా దేవుని యొక్క రూపాన్ని ఇవ్వలేరు ఇవ్వకూడదు ఎందుకంటే ఇవన్నీ కూడా ఆయన సృష్టి ఆయన సృష్టితో మన చేతులతో ఏదైనా కానీ మనం దాన్ని చేసుకుని మళ్ళీ ఆయనే మన దేవుడని పూజిస్తే ఇట్ ఈస్ రాంగ్ బికాస్ వీఆర్ చేంజింగ్ ఎంటైర్లీ గాడ్స్ ఆనర్ అండ్ ఆల్సో ద గ్లోరీ ఆఫ్ ద లాడ్ దేవుని యొక్క మహిమను దేవుని గౌరవాన్ని మనము సరిగా మనము చూపించట్లేదు కనపరచట్లేదు అండ్ ఆల్సో ఇట్ బికమ్స్ సిన్ దేవుడు ఆజ్ఞ ఇచ్చారు నీ దేవుడైన యహోవాను నేనే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు పైన ఆకాశం అందైనా కింద భూమి అయినా భూమి కింద దేని కూడా ఎలాంటి రూపంలో కానీ ఎలాంటి యొక్క ఇమేజెస్లో మనం ఆయన పూజించకూడదు ఆరాధించకూడదు అని చెప్పేసి అలాగే యహోవా నామాన్ని వ్యర్థంగా నుచ్చరించకూడదు వ్యర్థంగా నుచ్చరించు వారిని దేవుడు నిర్దోషకాయ ఎంచడు గాడ్ కమాండ్స్ టు వర్షిప్ హిమ్ ఇన్ ఎ ప్రాపర్ మేనర్ ఒక ఏ విధంగా ఆయన్ని ఆరాధించాలో కూడా దేవుడు మనకి నేర్పించారు హీ సేస్ దట్ యునో బికాజ్ ఐ ఆమ్ హోలీ నేను పరిశుద్ధుడిని నేను నా ప్రాణాన్ని మీకోసం ఇచ్చి మిమ్మల్ని నేను ఎన్నుకున్నాను కాబట్టి మీరు మీ యొక్క ఆ యొక్క వికెడ్నెస్ చెడుతనం నుంచి అంచెలంచెలుగా ప్రతిరోజు దేవుల్లో ఆ నీతిలో ఆ పరిశుద్ధతలో దేవుల్లో నడుచుకుంటూ దేవుని బిడ్డలుగా దేవునికి భయపడి దేవుడిని ఏ విధంగా పూజించమన్నారో ఆరాధించమన్నారో ఆ యొక్క కమాండ్మెంట్స్ ప్రకారం ఆ యొక్క ఆజ్ఞల ప్రకారం ఆయన మాట ప్రకారం ఆయన ఏ విధంగా ఆ ప్రాపర్ మేనర్లో మనం ఆయన్ని ఆరాధించాలని చెబుతా ఉన్నారు ఇక్కడ ఆ యొక్క సమరేయ స్త్రీతో మన యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు నో గాడ్ ఈజ్ నాట్ ఏ గాడ్ ఆఫ్ లైక్ ఏ స్టేటస్ ఒక స్టేటస్ చూసి దేవుడు నిన్ను ఎన్నుకోరు ఒక స్త్రీ అని ఒక పురుషుడు అని పిల్లలని కాదు పిల్లడైన సమయాలతో దేవుడు మాట్లాడారు గర్భంలోనే ఉన్న ఆయన ఏర్పాటు చేసుకుని ఇర్మియా గారితో నీ తల్లి గర్భంలోనే నిన్ను ఆర్డైన్ చేసి నిన్ను నేను ఎన్నుకోని నిన్ను నా సేవ కోసం తీసుకొని వచ్చాను అని అన్నారు అలాగే ఒక స్త్రీ మనం చూస్తూ ఉంటే మేరీ కానీ మార్త కానీ మగ్ధలేని మరియ కానీ అలాగే ఈ యొక్క సమరయ్య స్త్రీ కానీ అలాగే బైబిల్ గ్రంథంలో యూనో రూత్ కానీ అలాగే రాహాబ్ కానీ అలాగే మనం చూస్తా ఉంటే థామర్ గానీ బషిప కానీ వాళ్ళ పేర్లు దేనికి పనికరని యూస్లెస్ ఉమెన్ పేర్లు కూడా దేవుడు ఎంతగానో ఉన్నతంగా వారిని ఆదరించి కనికరించి రిస్టోర్ చేసి వారి పేర్లు కూడా మన తిరిగి బైబిల్ గ్రంథంలో రాసి వాళ్ళని ఆనర్ చేయడానికి మనం చూస్తా ఉన్నాము గాడ్ హ్యాస్ టేక్ గాడ్ హ్యాస్ బోర్న్ ఇన్ ఏ ఒక స్త్రీ యొక్క గర్భసంచులు ఆయన తొమ్మిది నెలలు ఆయన ఉండి ఒక దేవాది దేవుడైన గొప్ప సృష్టికర్త ఆయన ఈ భూమి మీద జన్మించారు దిస్ ఇస్ యాక్చువల్లీ వెన్ వీ రీడ్ మన తలంపులు అసలు మన ఆలోచనకే మనకు అర్థం కాదు ఒక సృష్టికర్త నక్షత్రాలకు పేర్లు పెట్టి మిల్కీ వేసు కొన్ని బిలియన్స్ కోటాను కోట్లైన నక్షత్రాలు ఏ మానవుడు వెళ్ళలేనా నక్షత్రాలని దేవుడు ఆయన సృష్టించుకొని సూర్యచంద్ర నక్షత్రాలను ఆయన సృష్టించి వీటిలన్నిటినీ యొక్క ప్రజలు సృష్టించిన దేవుడు మళ్ళీ ఆ దేవుడే తిరిగి ఒక స్త్రీ గర్భంలో తొమ్మిది నెలలు ఆ స్త్రీ మీద ఆధారపడి ఈ భూమి మీద జన్మించి మనము జీవించినట్టుగా జీవించి కానీ ఎలాంటి పాపం లేదని మనకి హిబ్రిల్ పత్రికలు చెబుతున్నారు ఎలాంటి పాపం లేకుండా ఆయన జీవించి ఆయన మన పాపాల కోసం సిలువులో మరణించి మళ్ళా మరణాన్ని ఓడించి తిరిగి లేచి ఈ రోజున దేవుడు మనల్ని ఎన్నుకొని ఆయన్ని ఏ విధంగా ఆరాధించాలో దేవుడు మనకి బోధిస్తూ ఉన్నారు మనం యాక్చువల్గా వీఆర్ బ్లెస్సడ్ పీపుల్ బికాజ్ గాడ్ ఈజ్ టీచింగ్ అస్ గాడ్ ఈజ్ ప్రీచింగ్ అస్ గాడ్ ఈజ్ యునో గివింగ్ అస్ ద నాలెడ్జ్ దేవునికి స్తోత్రాలు అపోథియోసిస్ అపోథియోసిస్ అంటే ఎలివేషన్ ఆఫ్ డివైన్స్ స్టేటస్ మన ఆలోచన కాదు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి ఆ వాక్యంలో ఉన్న దేవుడు మనకి ఆయన తెలుసుకోటానికి మనము ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేసుకోవాలి ఫాదర్ గాడ్ రివీల్ యువర్ సెల్ఫ్ టు మీ మీ గురించి మాకు తెలియజేయండి అర్థం చేసుకోగలిగిన ఈ చిన్న మైండ్కి మీ గురించి కొంచెమైనా మేము అర్థం చేసుకుంటానికి సహాయం చేయండి ఆయన జ్ఞానం ఏడు సముద్రాలైతే మనకుంది ఒక నీటి చుక్క అంత జ్ఞానము అంతటి గొప్ప ఏడు సముద్రాలని దాని లోతుని దాని వెడల్పుని దాని యొక్క ఆ యొక్క నీటిని మనం ఎక్కడ లెక్కేయగలము ఎక్కడ మనము మాట్లాడగలము కాబట్టి ఓన్లీ దేవుడు మనకు అనుగ్రహిస్తేనే మా తప్ప మనం దాన్ని పాటించలేము కాబట్టి దేవుడు మనకి బైబిల్ గ్రంథాన్ని అనుగ్రహించి దాని ప్రకారం నడుచుకోమని మనకు ఒక స్టాండర్డ్ కొలత ఏ విధంగా మనం నడుచుకోవాలో దేవుడు మనకి చూపిస్తూ ఉన్నారు పత్రిక ఒకటి ఇరవై ఐదులో మనం చూస్తుంటే అపోస్న పౌల్ గారు అంటారు డూ నాట్ ఎక్స్చేంజ్ ద ట్రూత్ ఫర్ ఎ లైఫ్ ఆ యొక్క సత్ సత్యాన్ని ఒక అబద్ధం కోసం నువ్వు దాన్ని ఎక్స్చేంజ్ చేయొద్దు మార్పిడి చేయొద్దు అని అంటున్నారు మనం చాలాసార్లు మనకు తెలిసినా తెలియకపోయినా కానీ కూర్చొని చాలా మాటలు మనం గొప్పలు మాట్లాడుకుంటూ ఉంటాం కదా ఆల్వేస్ ద ట్రూత్ ప్రివేర్స్ ఎప్పుడు కూడా సత్యమే జయాన్నిచ్చేది అది నీకు కష్టమైనా కానీ దేవుని మాటను మాట్లాడు అందులో జీవించడానికి ప్రయత్నించు దేవుడు నీకు సహాయం చేస్తారు దేవుని గురించి నీకు తెలియజేసుకుంటారు అలాగే ఫాల్స్ వర్షిప్ యూనో కేయిన్ ఫాల్స్ వర్షిప్ ఆయన ఏదో దేవుడికి తీసుకురావాలనుక అన్నదమ్ములు మనకి ఆది కాదు నాలుగులోని ఆదాము అవ పడిపోయిన వెంటనే చూపిస్తూ ఉన్నారు అప్పటివరకు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు అప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికి ఏబేలో గొర్రెని తీసుకొని వచ్చారు కేయిన్ ఆయన భూమిలో బండిని తీసుకొని వచ్చారు దేవుడు ఏ యొక్క ఆ యొక్క ఆఫరింగ్ని స్వీకరించారు కదా బికాజ్ హీ బ్రాడ్ ద ల్యాంబ్ ఆఫ్ గాడ్ బ్లడ్ ఆఫ్ గాడ్ బికాస్ వాళ్ళ అమ్మ నా దగ్గర బహుశా విని ఉంటారు మనం హెబ్రిల్ పత్రికలో చూస్తే కేయిన్కి కూడా తెలుసు స్ ఐ ఇన్ఫర్మేషన్ బట్ హీ డిస్అబే దేర్ ఆల్సో అక్కడ కూడా ఆయన అయినా అవిధేయత చూపించి దేనికి ఇష్టం లేని ఆ యొక్క ఆరాధన చేసినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించలేదు ఆ కోపంలో దేవుడు హెచ్చరించినాగా కేయిన్ వినకుండా ఆ యొక్క తన తమ్ముని చంపినట్టు మనం చూస్తున్నాము దాని ద్వారా దేవుని దగ్గర నుంచి ఇంకా దూరం అయిపోవడం మనం చూస్తున్నాము ఏదైనా వనం నుంచి వాళ్ళ అమ్మ నాన్న బయటకు వచ్చారు ఈ యొక్క కేయిను తప్పు చేసి ఇంకా దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయాడని చూస్తున్నాము ద వర్షిప్ ఇస్ సో ఇంపార్టెంట్ హౌ యూ వర్షిప్ గాడ్ పూజనీయుడు దేవునికి నీ గౌరవము నీ యొక్క నీ హృదయాన్ని ఆయన పాదాల ముందు పెట్టినప్పుడు అది నిజమైన ఆరాధనగా ఉంటుంది నీ రహస్య పాపాలను తీసివేసి దేవునికి ఏ విధంగా ఇష్టమైందో దేవునికి మాత్రమే మనం ప్రథమ స్థానాన్ని మనం ఆయన్ని ఆరాధించినప్పుడు ఆయన పూజించినప్పుడు దేవాది దేవుడు మన ఆరాధనను స్వీకరిస్తారు అలాగే చూడండి కర్మేలు పర్వతం మీద మన ఏలియా గారు ప్రార్థన చేసినప్పుడు ఏం చేశారు దేవాది దేవుడు అగ్నిని పంపి ఆ యొక్క నాలుగు వందల యాభై మంది ఆ యొక్క బయలు పూజార్ల ముందు దేవుడు ఆయన్ని ఆయన మహిమపరుచుకున్నారు ఆయన సేవకుడిని ఆయన పరిచారు బికాస్ ఎలైజా హ్యాస్ డన్ హౌ గాడ్ వాంట్స్ హిమ్ టు డూ దేవుని మీద ఆధారపడి ఏనో దేవుని యొక్క శక్తిని అక్కడ ఏలియా చూపించడానికి దేవుడు ఆయనకి సహాయం చేశారు అలాగే చూడండి దేవాది దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థనకి జవాబులిచ్చి తన యొక్క సేవకుల్ని అలాగే తన బిడ్డల్ని విశ్వాసుని ఆయన అంగీకారమైన ప్రార్థన మీరు చేస్తున్నారని దేవుడు మనకి ఇంకా సంతోషంతో సహాయం చేస్తూ ఉంటారు చూడండి ప్రకటన గ్రంథం మనం నాలుగో పదిలో చూస్తే వర్షిప్ హీమ్ హూ లీవ్స్ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ అన్ ంత పెద్దలు మనం మూడు అధ్యాయులు మనం చూస్తుంటే భూమి మీద చూస్తాం నాలుగో అధ్యాయానికి దేవుడు రాజ్యాన్ని ఓపెన్ చేశారు మన యోహాన్ గారి కోసం ఆయన ఆత్మీయ నేత్రాలు తెరవబండి చూడండి అక్కడ ఏం చేస్తా ఉన్నారు ఎవ్రీ వన్ ఆఫ్ దెమ్ దే ఆర్ వర్షిపింగ్ ద లివింగ్ గాడ్ దే వర్షిపింగ్ ద ల్యాంబ్ ఆఫ్ గాడ్ హూ లీవ్స్ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ అండ్ ఎవర్ నిత్య ఎల్ల కాలము దేర్ ఇస్ నో డెత్ టు గాడ్ గాడ్ ఈజ్ ఎ లైఫ్ గాడ్ ఈజ్ లివింగ్ దేర్ గాడ్ యు నో హూ రిడీమ్డ్ అస్ It is our duty to worship him, to honor him, to adore him. అండ్ ఆల్సో ప్రకటన కదా పద్నాలుగు ఏళ్ళలో మనం చూస్తుంటే ఫియర్ గాడ్ గివ్ హిమ్ గ్లోరీ వర్షిప్ హిమ్ హూ మేడ్ ద హెవెన్స్ అండ్ ద అర్త్ శక్తి కలిగిన దేవునికి యొక్క మహిమ ప్రభావాలు మనం తెలియజేస్తూ ఉండాలి ఆయన్ని గౌరవించాలి భయపడాలి ఆయన శక్తిని చూసి మనము ఆశ్చర్యపడాలి ఆవునెస్ ఎంత గొప్ప శక్తి కలిగిన దేవుడు నన్ను ఎన్నుకున్నారా ఇలాంటి దేవుడు నేను కలిగిన నా మీకు వందనాలని మనం పాదాల మీద పడిపోయేలాంటి యొక్క ఆరాధన మనం చేయాలి మన హృదయం దేవుడికి సమర్పించుకోవాలి ఆ హృదయంలో దేవునికి స్థానాన్ని ఇవ్వాలి దేవుడు కరెక్ట్ చేస్తున్నప్పుడు ఆ క్రమశిక్షణకు తీసుకొని వస్తున్నప్పుడు ఆ ప్రూనింగ్ చేసినప్పుడు పూజ చేసేటప్పుడు క్లీనింగ్ చేసేటప్పుడు కష్టమైనా కానీ దాన్ని భరిస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుని స్వరూపంలో దేవుని మహిమలోకి మనం నడవటానికి దేవుడు మనకి కృపలను గ్రహిస్తారు దేవునికి స్తోత్రాలు చిన్న ప్రార్థన చేసుకుందాం ఎస్ అయ్యా మీకు వందనాలు స్తోత్రాలైనా థ్యాంక్ యూ జీసస్ గొప్ప దేవుడినైనా తండ్రి మిమ్మల్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోను ఆరాధించాలనైనా ఇదిగోనైనా మా ఆత్మలు మీ ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు అయినప్పుడునైనా ఈ మరణించిన ఆత్మలు చెడుతో నిండిపోయిన ఆత్మలో చనిపోయిన ఆత్మని తండ్రి మీ వాక్యంతో మమ్మల్ని స్పందింపజేసినైనా మమ్మల్ని రివైవ్ చేసిన అయినా మీ ప్రాణాన్ని మాకు ఇచ్చిన ఆయన ప్రభా ఇదిగో మేము చనిపోయిన మా ఆత్మను జీవింపజేసినైనా మీ ఆత్మతో కనెక్ట్ చేసుకున్న ఆయన ప్రభా తండ్రి ఇదిగోనైనా అప్పుడే మా నాయన యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తితో శక్తితోనైనా మేము మాట్లాడే మాట మేము పూజించే పూజ అలాగే మా యొక్క ఆరాధన మా స్థుతి మేము మాట్లాడే ప్రతి ఒక్క దైవకమైన మాటల్ని నాయన మీరు వాటిని శుద్ధీకరించిన ఆయన ప్రభ శాంక్టిఫై చేసిన ఆయన వినిన వారి హృదయాల్లో నాయన ప్రభ వారు కూడా మిమ్మల్ని అంగీకరించడానికి మీరు కృప చూపిస్తున్నాయినా వారి హృదయాలు తెరిచిన ఆయన ప్రభ వారిని కూడా నిత్య జీవ గ్రంథంలో మీ పేర్లు వ్రాస్తూ నాయనా ప్రభ నశించిన దానిని వెదిక రక్షించ వచ్చిన దేవా మీ పాదాలకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ మీరు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి మా జీవితాన్ని నాయన మీరు మార్చిన విధానాన్ని బట్టి మమ్మల్ని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నాయన ప్రభా మా ఎడల మీ మహాకృపను మా మీద కుర్మరించి కరుణను కుర్మరించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్న ఆయన ప్రతి ఒక్క బిడ్డని మీరు కాచి కాపాడి భద్రపరిచి దీవించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య దివ్యమైన నామలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి ఆమెండి గాడ్ బ్లెస్ యూ ఆల్